ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చి యష్మిని ప్రేరణని గ్రూప్ గేమ్ ఆడతారని చెప్పేసి టార్గెట్ చేయడంతో మొత్తం యష్మి ప్రేరణ ఆట బిగ్ బాస్ హౌస్లో వాళ్ళ పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. మెగా చీఫ్ కంటెండర్కి సంబంధించి బిగ్ బాస్ ఒక టాస్క్ పెట్టాడు. ఆ టాస్క్ ఏంటి అంటే, ఎవరైతే బిగ్ బాస్ అంటే మామూలుగా పైనుంచి టీ షర్ట్స్ వేస్తాడు, ఎవరైతే గెలవాలనుకున్నారో అంటే ఇప్పుడు for example Rohini mega chief అవ్వాలనుకుంది, లేదా నిఖిల్ మెగా చీఫ్ కంటెండర్ అవ్వాలనుకోండి, నిఖిల్కి సపోర్ట్గా ఎవరు ఉంటారు? పృథ్వీ ఉంటాడు, లేదా ప్రేరణ ఉంటుంది. ఎవరైనా సరే వేరే వాళ్ళు ఆ టీ షర్ట్ని తీసి చింపుతుంటే వీళ్ళు వెళ్ళి సపోర్ట్ చేసి ఆ టీ షర్ట్ని కాపాడచ్చు. అంటే సేమ్ పాత టాస్క్ లాగే ఎవరైతే మీ టీ షర్ట్ని చింపాలనుకుంటున్నారో, నిఖిల్ గౌతమ్ అనుకుందాం, Nikhil T shirt obviously Gautam చింపుతాడు, Gautam T shirt obviously Nikhil చింపుతాడు, లేదా పృథ్వీ చింపుతాడు. సో ఎప్పుడైతే నిఖిల్కి సపోర్ట్ వచ్చే వాళ్ళందరూ ఏం చేస్తారు, గౌతమ్కి ఎదురు వెళ్ళి నిఖిల్ టీ షర్ట్ కాపాడతారు. అట్లా గేమ్ ఉంటుంది అనమాట. కానీ మీరు గమనించిన విషయం ఏంటి అంటే, ఇక్కడ ప్రేరణ టీ షర్ట్ని అటు నబీల్ ఇటు మన యష్మి ఇద్దరు కూడా లాగేస్తున్నారు అన్నమాట చింపేయడానికి. అప్పుడు వచ్చి పృథ్వీ యష్మిని పక్కకు తోసి ప్రేరణ టీ షర్ట్ కాపాడడానికి ప్రయత్నిస్తున్నాడు. యాక్చువల్లీ ఇక్కడ మ్యాటర్ ఏంటి, యాక్చువల్లీ ప్రేరణకి సపోర్ట్ చేస్తుంది యష్మి, కానీ నిన్న మొన్న అందరు నువ్వు గ్రూప్ నువ్వు గ్రూప్ నువ్వు గ్రూప్ అని అంటే ఇక ఫ్రెండ్కే తను ఎదురు తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. దాంతో ప్రేరణ టీ షర్ట్ చిరిగిపోతుంది అన్నమాట. కమింగ్ టు నిఖిల్, నిఖిల్ ఏం చేశాడంటే పృథ్వీని కాపాడడానికి ప్రయత్నిస్తాడు. పృథ్వీది ఎవరెవరు కాపాడుతున్నారు, అటు విష్ణు ఇటు నిఖిల్ ఇద్దరు కాపాడుతున్నారు పృథ్వీది. ఆ సమయంలో యష్మి కూడా యష్మి పృథ్వీని టీ షర్ట్ లాగుతుంటే ఏమైతుంది, వీళ్ళిద్దరూ కలిసి యష్మిని ఆపేస్తారనమాట. సో పృథ్వీ కంటెండర్ అయిపోతాడు, యష్మి కూడా కంటెండర్ అవుతుంది, విష్ణు కూడా అవుతుంది అనమాట. సో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, ఒకవేళ కనుక నీకు సపోర్ట్ చేయాలని ఇష్టం లేకపోతే కామ్గా ఉండొచ్చు. కానీ యష్మికి ప్రేరణకి మ్యాక్సిమం గ్రూప్ గేమ్ ఆడుతున్నారు అని చెప్పేసి నిందలు రావడంతో తను ఇంకా తను ఒక్క ఇండివిజువల్ గేమ్ ఆడుతూ తనొక్కతే అవ్వాలి అని చెప్పేసి ఇంకా అందరి టీషర్ట్స్ మీద పడింది అనమాట. కాకపోతే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, చూసే జనాలకి ఆమెను పాజిటివ్గా అర్థం చేసుకునే వాళ్ళకి అర్థమవుతుంది. లేదంటే ఏమంటారు, నువ్వు గ్రూప్ గేమ్ ఆడిన వాళ్ళే నువ్వు ఇప్పుడు ఫ్రెండ్కి ద్రోహం చేసావని చెప్పేసి అంటున్నారు అనమాట. సో ఈ రకంగా జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.